Day twenty four by seven న్యూస్కు స్వాగతం. వైసీపీ, టీడీపీ ఇరుపక్షాల పార్టీల మధ్య ఎన్నికల వేడి మొదలైంది. మేము సిద్ధం అంటూ వైసీపీ పార్టీ, బాబు భవిష్యత్తుకు గ్యారంటీ అంటూ టీడీపీ పార్టీ ఆంధ్ర మొత్తంగా కాండమ్స్ రాజకీయాలు అలుముకుంటున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టింది. ఒక ఇంట్లో ఇద్దరు లేక ముగ్గురు పిల్లలుంటే ఒకరికి మాత్రమే అమ్మఒడి పథకం చెందుతున్నట్టు వైసీపీ ప్రభుత్వం కూడా వెల్లడించింది. దానికి ధీటుగా టీడీపీ ప్రభుత్వం ఎక్కువ మంది పిల్లలుంటే అధికంగా నిధులు ఇవ్వవలసి వస్తుందని కాండమ్స్ రాజకీయాలు ప్రవేశపెట్టింది. మేమేమైనా తక్కువ అంటూ మేము సిద్ధం అంటూ వైసీపీ ప్రభుత్వం కూడా కాండమ్స్ ప్యాకెట్లను పంచడం మొదలుపెట్టింది. గెలిచేది గెలవంది తీసి పక్కన పెడితే ఇరుపక్షాల మధ్య కాండమ్స్ రాజకీయాలు మాత్రం అగ్గిగా రాజుకుంటున్నాయి. ఈ రాజకీయాల వలన బలైపోయేది మాత్రం ప్రజలే. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.